ఎవరన్నా ఇట్లానే మా ఎవరు సింబల్ విక్టరీ సింబల్ చూపిస్తే కదా. డన్. ఏ బాబు కానీ అమ్మాయి మీరు కూడా అందరు ఇట్లా చూపిస్తే కదా హ్యాపీగా ఉండాలా. అందరు చేతులు ముందర పెట్టి ఇట్లా ఇట్లా.
సరే, ఓకే.
గత వారం ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో 2023-24 సంవత్సరానికి మధర్ థెరెస్సా జూనియర్ కళాశాల అత్యుత్తమ ఫలితాలను సాధించి జిల్లాలోనే అగ్రగామి విద్యా సంస్థగా నిలిచింది. ఈ కళాశాలలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసి, సిఈసి అనేటువంటి 4 గ్రూపుల విద్యార్థులు ఉన్నారు. మొత్తం 1450 మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. అందులో 790 మంది ఫస్ట్ ఇయర్ విద్యార్థులు, సుమారు 700 మంది సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉన్నారు.
పరీక్షలు రాసినటువంటి విద్యార్థులలో అత్యుత్తమ ర్యాంకులు సాధించినటువంటి ఘనత మదర్ తెరెసా విద్యా సంస్థలకు దక్కింది. ఫస్ట్ ఇయర్ అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జి సాయి బృంద అనేటువంటి ఒక అమ్మాయి స్టేట్ థర్డ్ ర్యాంకు సాధించింది. ఈ అమ్మాయికి 477కు 470కి 465 మార్కులు సాధించింది ఈ అమ్మాయి. అదేవిధంగా సారా ఫాతిమా అనే విద్యార్థిని స్టేట్ ఫోర్త్ ర్యాంక్ సాధించింది. ఈ అమ్మాయికి వచ్చినటువంటి మార్కులు 470కి 464. అదేవిధంగా రిషిత స్టేట్ 6వ ర్యాంకు, లిఖిత స్టేట్ 6వ ర్యాంకు సాధించింది. ఇక ఎంపీసీ తర్వాత బైపీసీ గ్రూపులో ధనలక్ష్మి అనేటువంటి అమ్మాయి 440కి 433 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో 5వ ర్యాంకును సాధించింది. ఆశాజ్యోతి అనేటువంటి అమ్మాయి 440కి 430 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో 8వ ర్యాంకు పొందింది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో మొత్తం 790 మంది విద్యార్థులు పరీక్షలు రాయగా 470 మార్కులకు గాను 400 మార్కులు పైచిలుకు సాధించినటువంటి విద్యార్థులు 155 మంది ఉండడం నిజంగా కళాశాలకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతుందనే దాంట్లో సందేహం లేదు. అదేవిధంగా రెండవ సంవత్సరం ఇంటర్మీడియట్ విద్యార్థుల విషయానికి వస్తే రాష్ట్ర స్థాయిలో 6, 7, 8 ర్యాంకులను ఈ కళాశాల సాధించడం నిజంగా పలమనేరు గడ్డకే గర్వకారణంగా చెప్పవచ్చు. బి చేతన అనే విద్యార్థిని 1000 మార్కులకు 986 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో 6వ ర్యాంకును, అదేవిధంగా సిజే మోహనకృష్ణ అనే విద్యార్థి 1000 మార్కులకు 986 మార్కులు సాధించి అతను కూడా 6వ ర్యాంకు సాధించారు. జాగృతి అనే విద్యార్థిని 985 మార్కులతో రాష్ట్ర స్థాయిలో 7వ ర్యాంకును, వర్షిణి అనే విద్యార్థిని 984 మార్కులతో రాష్ట్ర స్థాయిలో 8వ ర్యాంకును సాధించడం కళాశాలకు నిజంగా సంతోషాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉన్నటువంటి విషయం. ఇక మొత్తం కళాశాలలో 1450 మంది పరీక్షలు రాశారు, అత్యుత్తమ ఫలితాలను సాధించారు. ఇక ఈ కళాశాలలో అత్యుత్తమ ఫలితాలు రావడానికి ప్రధానమైనటువంటి కారణం ప్రిన్సిపల్ అండ్ his team.
Shri Diwakar Reddy principal మరియు 35 నుంచి 40 మంది అధ్యాపకులు, సుశిక్షితులైనటువంటి అధ్యాపకులు క్రమశిక్షణతో విద్యార్థులకు సరైనటువంటి విధంగా బోధన చేయడం వల్లనే ఈ ఫలితాలు సాధించడానికి వీలైందని నేను నిస్సందేహంగా చెప్పవచ్చు. ఈ కళాశాల మంచి ఉన్నతమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను ఇవ్వడమే కాకుండా కళాశాలలో మౌలిక వసతుల విషయానికి వస్తే Chittoor జిల్లాలోనే అగ్రగామి విద్యాసంస్థగా మనం చెప్పవచ్చు. విద్యార్థులకు కానీ విద్యార్థినులకు కానీ వారి వసతులకు, మధ్యాహ్న భోజన వసతులకు అన్ని విషయాల్లో ఎక్కడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా సక్రమైన పద్ధతిలో వారికి వసతులు కల్పించడం మేము నిజంగా మాకందరికీ కూడా సంతోషాన్ని కలిగిస్తున్న విషయం. అంతేకాదు, విద్యార్థులు లోకాల్లో మనం చూస్తున్నాము క్రమశిక్షణ లోపించింది మామూలుగా. అయితే ఈ కళాశాలలో క్రమశిక్షణ నేర్పించడమే ప్రధానమైనటువంటి ధ్యేయంగా మేము భావిస్తాము. విద్యార్థులకు విద్యార్థినులకు ఇరువురికి కూడా ఎలా మెలగాలి, సమాజంలో ఏ విధంగా బతకాలి, క్రమశిక్షణతో ఏ విధంగా మనం బతుకును సాగదీయాలి, ఏ విధమైనటువంటి అపోహలు అపార్థాలు లేకుండా నిస్సందేహంగా మంచి జీవితాన్ని అనుభవించడానికి అవసరమైనటువంటి మంచి విద్యార్థులను తయారు చేసి సొసైటీకి అందించేటువంటి బాధ్యతను మదర్ తెరెసా విద్యా సంస్థల యొక్క యాజమాన్యం తీసుకోవడం మాకందరికీ కూడా సంతోషాన్ని కలిగిస్తున్నటువంటి విషయం. ఈ విషయంలో పేరెంట్స్ అందరూ కూడా గమనించవలసినటువంటి విషయం కేవలం మార్కులు కాదు, చదువు కాదు, దాంతోపాటు క్రమశిక్షణ, ప్రవర్తన అనేటువంటి విషయాల్లో కూడా వారికి మార్గదర్శకమైనటువంటి మార్గదర్శకాలు మేము రూపొందించి దాన్ని అమలు పరుస్తున్నాం. కాబట్టి ఈరోజు మన కళాశాల ఇంత మంచి ఫలితాలు సాధించడానికి కారణమైంది. ఈ యొక్క విజయానికి కారకులైనటువంటి యాజమాన్యము, ప్రిన్సిపల్ మరియు టీం అంతమందికి కూడా మాకు కృతజ్ఞతావందనాలు తెలుపుతూ నమస్తే. సాధారణంగా ఇంటర్మీడియట్ విద్యలో కంప్యూటర్ పరిజ్ఞానం అనేది ఉండదు. కేవలం చదువు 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 అనేటువంటి పద్ధతిలో విద్యాబోధన చేస్తూ ఉంటాం. అయితే కళాశాల యాజమాన్యం వారు కరస్పాండెంట్ శ్రీ రవీంద్రబాబు గారు కానీ, చైర్మన్ సునీల్ వీరు వారికి ఉన్నటువంటి జిజ్ఞాసతో జూనియర్ కళాశాల విద్యార్థులకు కూడా కంప్యూటర్ ఫెసిలిటీని, కంప్యూటర్ ల్యాబ్ని ఏర్పాటు చేసి 50 కంప్యూటర్లు ఏర్పాటు చేసి కంప్యూటరు అడ్మినిస్ట్రేషన్ సెపరేట్గా మెయింటైన్ చేసి విద్యార్థులందరికీ కూడా కంప్యూటర్ పైన కూడా శిక్షణ ఇవ్వడం అనేది మదర్ తెరెసా విద్యా సంస్థల యొక్క ప్రత్యేకత. రాష్ట్రంలో ఏ కళాశాలలోనూ ఇంటర్మీడియట్ విద్యలో కంప్యూటర్ పరిజ్ఞానాన్ని నేర్పించడం అనేది ఎక్కడా కనిపించదు. అయితే ఈ కళాశాల యాజమాన్యం వారు శ్రీ రవీంద్రబాబు గారి నాయకత్వంలో తర్వాత కళాశాల ప్రిన్సిపల్ దివాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కళాశాలను బహుముఖ అభివృద్ధిని చేయడము మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇలాంటి అన్ని వసతులు కలిగినటువంటి, కంప్యూటర్ పరిజ్ఞానాన్ని అందించేటువంటి, ర్యాంకులు సాధించేటువంటి ఇలాంటి ఒక జూనియర్ కళాశాల పలమనేరులో ఉండడం అనేది పలమనేరు ప్రజలందరికీ కూడా సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని పలమనేరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకొని వారి విద్యార్థుల యొక్క భవిష్యత్తును బంగారు బాట వేసుకోవడానికి ప్రయత్నం చేయాలని నేను అందరికీ కూడా విన్నవిస్తున్నాను.
సమావేశం వచ్చి మన మదర్ తెరెసా జూనియర్ కాలేజీలో దానికి మన కాలేజీ టాపర్స్ అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. ఒక 2 days మనకు లేట్ అయింది, కొన్ని కారణాల చేత లేట్ అయింది. ఈరోజు మదర్ తెరెసా జూనియర్ కాలేజీలో వచ్చినటువంటి ఫలితాల గురించి మా మేనేజ్మెంట్ తరఫున మా అకాడమిక్ డైరెక్టర్ రాజేంద్ర రెడ్డి సార్ గారు, మా ప్రిన్సిపాల్ దివాకర్ రెడ్డి సార్ గారు దాని గురించి మాట్లాడుతూ, మా రిక్వెస్ట్ ఏమిటంటే పేరెంట్స్, సో పేరెంట్స్ కూడా ఈరోజు ఈ సమావేశానికి వచ్చి 470కి 460 మార్కులు సాధించి స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చిందన్నమాట. అదేవిధంగా సారా ఫాతిమా అనే అమ్మాయికి 470 గాను 464 మార్కులు వచ్చి state 4th rank. Next second ఇయర్లో తీసుకున్నట్లయితే అమ్మాయి చేతన మోహన్ కృష్ణ అనే ఇద్దరు విద్యార్థులకు మాకు స్టేట్లో 1000 మార్కులు కాను 980 మార్కులు వచ్చి స్టేట్లో 86 మార్కులు వచ్చే స్టేట్లో 6th rank సాధించారన్నమాట.
86.
సో ఈ సందర్భం
ఇప్పుడు సెకండ్ ఇయర్ అయిపోయి బయట వెళ్తున్నటువంటి పిల్లలు గ్రూప్ టాపర్స్కి ఒక్కొక్కళ్ళకు 5,000 చొప్పున ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది మేనేజ్మెంటు. ఆ ప్రైజ్ మనీని మన రాజేందర్ రెడ్డి గారిని స్టూడెంట్స్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. స్టూడెంట్ నేమ్ చదివినప్పుడు ప్లీజ్ పేరెంట్ కూడా రండి sir please. So MPC topper B Chetana and her parent.
కొద్దిగా దగ్గరకు రా, క్లోజ్ చేసి చూడండి.
అలాగే same marks CJ Mohan Krishna and his parent 986 out of 1000 marks please. 986 ఇద్దరికి.
ఇద్దరికి కూడా 1000కి 986 మార్కులండి.
అలాగే బైపీసీలో అవుట్ ఆఫ్ 1977 మార్క్స్తో Ritu Sri and her parent, please. అలాగే ఎంఈసీలో 37 out of 1000 marks. ఈ అమ్మాయి మా హాస్టల్లో ఉండి చదువుకునింది. గుడిపల్లి, కుప్పం ఏరియాలో గుడిపల్లి నుంచి వచ్చింది ఆ అమ్మాయి, హాస్టల్లో ఉండి చదువుకునింది.
Congratulation.
Sara Fatima 464 out of 470 and her parent. Asha Jyothi 430 out of 440. His parent is our lecturer, senior maths lecturer Rajareddy, IIT lecturer. Congratulations.
ఇక్కడ ఫస్ట్ thanks చెప్పాల్సింది ఇన్స్టిట్యూట్కే. ఎందుకంటే ఆల్రెడీ నేను బయట చేర్పించాలా, నారాయణ అక్కడ ఇక్కడ చేర్పించాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. అప్పుడు వచ్చి వీళ్ళే మారల్ సపోర్ట్ ఇచ్చారు మాకు, పాపని ఇక్కడే చేర్పించండి అని. కాబట్టి ఇంకోటి మెయిన్ థింగ్, ఆ అమ్మాయి గైడ్ లైన్స్ చాలా బాగా ఇచ్చారండి. ఏ డౌట్ వచ్చినా కూడా నెక్స్ట్ క్లారిఫై అయిపోయేది అమ్మాయికి. 10thలో అయితే ఇబ్బంది పడతా అనింది, ఇప్పుడు ఆ ప్రాబ్లమే లేదనమాట. ఏ చిన్న డౌట్ వచ్చినా వాళ్ళ లెక్చరర్స్ బాగా కోఆపరేట్ చేశారు. Thank you.
మా పాపను కష్టపడి చదివిస్తున్నాము. మా పాప చదవడానికి మా పాప కష్టం చాలా కష్టం. స్టాఫ్ మొత్తము బాగా కోఆపరేట్ చేసి కష్టపడి నైట్ 12, 1 గంట వరకు చదువుకుంది సార్. మంచి మార్కులు సంపాదించింది. మాకు అదే సంతోషం.
సంవత్సరం జరిగిన 2024 ఇంటర్మీడియట్ పరీక్షల్లో మా పాప సిఈసిలో ఫస్ట్ కాలేజ్కి టాపర్ వచ్చింది. ఈ మదర్ తెరీసా ఇన్స్టిట్యూట్ ఒక రాష్ట్రంలో గొప్ప ఇన్స్టిట్యూట్. దీంట్లో చదివిన, మా ఇంట్లో చదివిన చాలా మంది పిల్లలు ఈ ఇన్స్టిట్యూట్ నుంచి పై చదువులకు పోయినారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, డాక్టర్స్, లాయర్స్ వాళ్ళందరూ పై చదువులు చదువుకొని ఉద్యోగాల్లో స్థిరపడినారు. ఇలాంటి మంచి ఇన్స్టిట్యూట్లో మా పాపకు సీట్ దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది. అది కూడా సీట్ నెక్ మూమెంట్ అడ్మిషన్స్ అయ్యి 1 మంత్ అయింది. మళ్ళా నా ప్రిన్సిపాల్ సార్ సునీల్ సార్ చొరవతో సీట్ దొరికింది. ఇది చాలా హ్యాపీ మూమెంట్ అది. అందువల్ల అందరూ లెక్చరర్స్ సార్ నా తరఫున ధన్యవాదాలు.
Of my MPC course. I secured 460 marks and I'm very satisfied with my marks. I wanted to thank all my lecturers and special thanks to my principal for constantly motivating us. And thanks for the management for arranging all the facilities required for the students. Thank you, sir.
She is my sister. Her name is Gausia. She secured 486 out of 500 in MEC course. We feel so happy about her marks and we are satisfied about that. And about management and facilities they are providing for the students at intermediate is very well and we are satisfied. Also, she can analyze all her doubts within less time without any hesitation with the faculties. And thank you for all your support and encouragement for her. Thank you.
I'm really glad to take part of this college. The teaching here is more effective and different than many other colleges. I think and I believe that reason behind many student marks is not only their hard work but also their teachers and the principal care and support. I'm really thankful to my parents and my friends and especially my teachers and principal Divakar sir for their support and encouragement. Thanks for giving me the opportunity.